కరీంనగర్ నుంచి రాజగోపాల్ ఉన్నారు. రాజగోపాల్ చెప్పండి.
సార్ నమస్తే సార్, నా పేరు రాజగోపాల్ అండి.
నమస్తే, చెప్పండి మీ ఒపీనియన్ ఏంటి శ్వేతపత్రం మీద?
నేను కరీంనగర్ జిల్లా జమ్మికుంట నుంచి మాట్లాడుతున్నా
శ్వేతపత్రం మీద చెప్పండి.
సార్. ఈ శ్వేతపత్రం ఏంది సార్? శ్వేతపత్రం ఉన్నారు కానీ శ్వేతపత్రం ఏంది? అది వాళ్ళు ఏం రాసిండు? ఏం 50 లక్షల కోట్లు అంటాడు. మరి ఇంత అప్పు ఎందుకని సార్? అంత సంపద సృష్టించినప్పుడు కేటీఆర్ గారు అది మొన్న పెట్టారు పోస్టు, అంత సంపద సృష్టించినప్పుడు ఈయన ఇంత అప్పులు ఎందుకని సార్?
ఎస్. సో ఇప్పుడు అదే శ్రీనివాస్ రెడ్డి గారు కూడా అదే అంటున్నాను. అంత అప్పు చేసినప్పుడు దాని ఆ అప్పుకు తగ్గట్టుగా నువ్వు ఏదైనా కొన్నావు అనుకోండి. సపోజ్ ఇప్పుడు మనం ఇంట్లో ఒక వస్తువు కొనుక్కున్నాం, ఏమైందా నువ్వు ఏం చేసినావు అంటే క్రెడిట్ కార్డు అప్పు చేసి వాషింగ్ మిషన్ కొనుక్కున్నా అంటావు.
సార్ సార్
మరి ఇయర్ ఎండింగ్లో ఎంత ఈ అప్పు ఎక్కడ పోయిందంటే వాషింగ్ మిషన్ కొన్నా, వాషింగ్ మిషన్ ఎంత అంటే 40,000, 40,000 అప్పు చేసినట్టుగా కనిపిస్తుంది అసెట్. ఇప్పుడు కేటీఆర్ కానీ పాత బి బి చెప్పండి.
సార్ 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 నేను సార్ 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 నేను singareni employee సార్, నేను రిటైర్డ్ ఎంప్లాయీని. ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందు మాది ప్లస్లో ఉండే 3,000 4,000 కోట్ల రూపాయల మిగులు బావ ఉండే singareni. అది ఈ రోజు అప్పుల పాలైంది సార్.
రాష్ట్రం లెక్కనే అయినట్టు.
అప్పుల పాలైంది సార్. అప్పుల పాలంటే singareni జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉన్నది పాలది.
రైట్. ఒకసారి శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన అనలిస్ట్, ఆయన చెప్తారు. సార్ చెప్పండి.
యా, ఇప్పుడు వారు రాజగోపాల్ గారు జమ్మికుంట నుంచి మాట్లాడుతూ 50 లక్షల కోట్లు.
రాజగోపాల్ గారు, ఆయన Singareni retired employee,
singareni కూడా నాకు singareni తోటి చాలా అనుభవం సంబంధం ఉంది. So between 2004 to 6 I have visited all their mines and training institutes. I have been trained. అంటే నేను training BTech civil and MBA and LLB and LLM.
మీరు బీటెక్ కూడా?
So అప్పుడు ఉన్న ఆర్ఎస్ ఖ్వాజా గారు చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్, వారితోటి మనకు పరిచయాలు ఉన్నాయి. వారు singareni వారే ప్రాఫిట్స్లోకి తీసుకొచ్చారు, అవునన్నా కాదన్నా కానీ లాస్లో ఉన్న దాన్ని అప్పుడు 2002 నుంచి వారు ఉన్న పీరియడ్లో చేంజ్ ఓవర్ జరిగింది from a loss to profit. అది మీరు నేను అనేది కాదు, మీరు
ఎస్, ఆయన రాజగోపాల్ గారు కూడా తెలుసు, ఆయన కూడా ఉన్నారు అప్పుడు singareni.
ఉన్నారు కాబట్టి వారికి కూడా తెలుసు. లేకుంటే మీరు ఇన్ఫర్మేషన్ ఎనీ ఇన్కమ్ ట్యాక్స్ దగ్గర నుంచి తెప్పించుకుంటే చెప్తుంది ఆ ఇయర్ పీరియడ్స్ singareni ఎట్లున్నాయంటే చెప్పగలుగుతారు బిఫోర్ అండ్ ఇది.
ఎస్,
ఈ 10 సంవత్సరాలలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టి 8 సంవత్సరాలు వారే నడిపారు.
అవును,
51 వాటా తెలంగాణ ప్రభుత్వాన్ని, 49 Central government.
సెంట్రల్ గవర్నమెంట్.
ఇప్పుడు మీరు కరెక్ట్గా చూస్తే singareni ఒక కోల్ ఉన్నది, కోల్ ఉత్పత్తి జరుగుతుంది, కానీ అక్కడ దానివల్ల ప్రొడక్టివిటీ ఇండైరెక్ట్గా తెలంగాణకి ఎంత వచ్చిందో అడగండి. ఎంప్లాయ్మెంట్ తగ్గిపోయింది.
ఓకే, డ్రాస్టిక్ ఎంప్లాయ్మెంట్ జరిగింది.
20,000 పైన తగ్గి.
ఇప్పుడు ఉన్న ఆడ నియోజకవర్గాలు మన ఎలక్షన్ జరిగాయి. రేపు మళ్ళీ రేపు 27వ తారీఖు నాడు ఎలక్షన్ జరుగుతుంది. రేపే today tomorrow by evening by this time we'll come to know what is the results.
Yes, the result.
అంటే వీళ్ళు ఏం చేశారంటే అక్కడ ఎంప్లాయీస్ పర్చేస్ పవర్ని కూడా తగ్గించారు. అక్కడ గ్రోత్ తగ్గిపోయింది. ఒకప్పుడు కొత్తగూడెము, ఇది మీరు Ramagundam, Manuguru ఇల్లందు అంటే ఒకప్పుడు Best products Hyderabad తర్వాత నెక్స్ట్ అక్కనే రిలీజ్ చేసేవాళ్ళు.
Manuguru, Yellandu, Ramagundam, Godavarikhani. Yes
వీళ్ళకి ఏం చెప్పారంటే ఒక ఫాల్స్ నోషన్స్ క్రియేట్ చేశారు. ఏమని, ఇన్కమ్ ట్యాక్స్ మీకు ఉండదు అని. అరే, భారతదేశంలో సరిహద్దుల్లో పోరాడే సైనికులకు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ లేదు, ఇక్కడ మన పోలీసు వాళ్ళకి లేదు, ఎవరికి లేనప్పుడు వీళ్ళకి ఎట్లిస్తాం అనుకుంటారు అని ఏదో ఒక వాగ్దానం చేయటం, బట్టగాల్చి కేంద్ర ప్రభుత్వం నెట్టేయటం. అంటే see, after this is also one company in the country.
yes
వీళ్ళకి ఇవ్వాలి అంటే కోల్ ఇండియాకి ఇవ్వాలి, ఇంకా వేరే సేమ్ ప్యాటర్న్ ఇవ్వాలి అనుకుంటే ఎస్ వీళ్ళ శ్రమ ఉన్నది, యాక్చువల్ శ్వేతం అంటే వీళ్ళది, వీళ్ళ శ్వేతంతో మనం ఈ ప్రపంచం అంతా అది lights వస్తున్నాయి.
yes yes
సో శ్వేతం అంటే అది. కానీ వీళ్ళనే వదిలేశారు, ఎన్నో ప్రామిసులు చేశారు. ఈ ఇన్కమ్ ట్యాక్స్ అన్నారు, మీకు ఇల్లు కట్టిస్తామన్నారు, తర్వాత అది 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 కాంపెన్సేటరీ ఇది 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 ఇస్తామన్నారు, ఎంప్లాయ్మెంట్ ఇస్తామన్నారు.
yes
ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి.
yes.
అట్లా తీసేస్తామన్నారు, ఆ బొగ్గు బావుల్ని తీసేస్తామన్నారు, తర్వాత మన వాళ్ళకే మన ఎంప్లాయ్మెంటే క్రియేట్ చేస్తామన్నారు.
ఓపెన్ కాస్ట్లు కూడా వెడ్డింగ్లలో. Yes
ఏది లేదు ఇవాళ. Today everything is abroad, foreign, private, ఈ కొత్త పదాలు అన్నట్టు ఇవి, which is against Telangana movement, Telangana state డిమాండ్కి ఇవి ఎగనెస్ట్. అవి వీళ్ళు ఆపాదించుకున్నారు 10 సంవత్సరాలు. ఇప్పుడు అందుకనే వాళ్ళు మొత్తం ఓడిపోయారు, ఎక్సెప్ట్ ఒక దగ్గర తప్పితే.
yes
రేపు వాళ్ళు వాళ్ళ అఫీషియల్ ఏదైతే యూనియన్ ఉందో వాళ్ళే బ్యాక్అవుట్ అయినరు, మేము నిలబడలేము, మాకు బలం లేదు, మాకు క్యాండిడేట్స్ లేరని.
yes yes right. Kotesh Dubbaka నుంచి ఉన్నారు. కోటేష్ గారు, మీరేమంటారు? శ్వేతపత్రం మీద మీ ఒపీనియన్ ఏంటి?
శ్వేతపత్రం అనేది ఇప్పుడు ఉన్న అధికార పక్షము ప్రతిపక్షం ఆడుతున్న నాటకం అనిపిస్తుందండి.
ఓకే.
ఎందుకంటే వీళ్ళ అధికారంలో రావడానికి తెలుసు తెలంగాణ పరిస్థితి ఏంది, తెలంగాణ బడ్జెట్ ఏంది, తెలంగాణ అప్పులేంది. ఈ అప్పులను బేరీజు వేసుకోకుండానే వాళ్ళు అలవికాని హామీలు ఇచ్చిర్రా అనేది ఒక డౌట్. ఇంకొకటి, ఇప్పుడు నాకు తెలిసినంత వరకు నేను ఎందుకంటే ఒక రైతు బిడ్డగా, వీళ్ళు రైతు బంధు ఇస్తున్నారు, రైతు బంధు అంటున్నారు, కానీ అదేంటంటే యాక్చువల్గా అది రైతు బంధు కాదని నా ఒపీనియన్.
ఎస్.
ఎందుకంటే భూమి ఉన్నవాడికి అది భూబంధు అంటే బాగుంటుందండి.
ఓకే.
ఇంకొకటి, వీళ్ళు ఇచ్చేదేదో రైతు బంధు ఇవ్వకుండా ఇప్పుడు 2 పంటలు పండిస్తామండి తెలంగాణలో.
ఎస్
2 పంటలకు ఒక ఎకరంలో 20 క్వింటాల వడ్లు పండిస్తే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం 2230 ఏమో ఇస్తుంది మద్దతు ధర.
ఎస్ అవును అవును,
దాన్ని వీళ్ళని ఇప్పుడున్న ప్రభుత్వాన్నే కానీ ఇంతకు ముందున్న ప్రభుత్వం కూడా ఇవి ఇప్పుడు ఒక 500 రూపాయలు బోనస్ ఇవ్వమనండి. అది అయితే కౌలు చేసుకున్న పండించుకున్న అతను కూడా అర్హుడవుతాడు కదా.
ఖచ్చితంగా it's a valid point.
ఇటువంటి ఇవి ఇవ్వకుండా వీళ్ళు ఇప్పుడు కొండలకు గుట్టలకు, మా ఊళ్ళో సపోజ్ ఉంది, అడవిలో ఒక 10 ఎకరాలు ఉంది ఒక ఆయన పేరు మీద, ఆయనకు కూడా ఇస్తున్నారు. ఆయన పెద్ద భూస్వామి, ఆయనకు అవసరమా? ఆయన హైదరాబాద్లో ఉంటాడు. ఎవరిని బతికించడానికి ప్రభుత్వాలు, ఇప్పుడున్న ప్రభుత్వాలన్నీ సోమరిపోతులను చేయడానికే తప్పితే ఈ పథకాలు పెట్టడం. ఇప్పుడు ఉన్న ప్రతి ప్రభుత్వ పథకంకి అర్హులు ఎంతమంది ఉన్నాయా అంటే 100 మందిలో 5% మాత్రమే అర్హులు ఉంటారండి. మీరు ఎక్కడైనా చూసుకోండి, 5 మంది మాత్రమే అర్హులు ఉంటారు, 95% అనర్హులకే అందుతుంది. ఇక ఇది వీళ్ళ శ్వేతపత్రము శ్వేతపత్రం అనేది అంటే వీళ్ళపైన వాళ్ళు, వాళ్ళపైన వీళ్ళు అనుకోవడానికే తప్పితే మనం ప్రజలని మనల్ని పిచ్చోళ్ళం చేయడానికే అని నేను అనుకుంటున్నాను.
రైట్. అంటే
నా ఉద్దేశం.
రైట్ కోటేష్ గారు, మీరు అన్నది కరెక్టు. ఖచ్చితంగా నిజంగా 52 ఎకరాల కంటే తక్కువ ఉన్నవాళ్ళు, 52 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి రైతు బంధు వర్తిస్తుంది గత ప్రభుత్వం పెట్టింది. కానీ కొత్త ప్రభుత్వం మాత్రం ఆ రకంగా ఉండదు. ఖచ్చితంగా కౌలు రైతులకు కూడా ఉంటుంది. మీరు అన్న పాయింట్ చాలా వ్యాలిడ్ పాయింట్. ఎందుకంటే గిట్టుబాటు ధర కనుక పెంచగలిగితే, ఎంఎస్పి కనుక పెంచగలిగితే అటు కౌలు రైతులు, ఇటు నిజంగా పంట పండించినటువంటి ప్రతి రైతు కూడా మేలు జరుగుతుందంట. శ్రీనివాస్ రెడ్డి గారు, మీరేమంటారు దీని విషయంలో?
యా, వారు కొన్ని సలహాలు చేశారు, మంచి అండి. ఇప్పుడు అదే రైతు బంధు అనే బదులు భూబంధు అని.
It's a good title.
Yeah, good title, మంచి. ఎందుకంటే మనము భూమాతని, మదర్ ఎర్త్ని మనము అది ఒక అనుబంధం ఏర్పాటు చేసుకుంటున్నాము. And it is relationship between the human and the mother earth.
Yes.
దాని మంచిగానే ఉంది. It's a good title. I think probably government should adopt it. మంచిగానే ఉంది. అయితే వీరు కొన్ని ఏమన్నారు అంటే ఎంఎస్పి is also fine. ఎందుకంటే ఎంఎస్పి అనేది ఇప్పుడు నిరంతర సమస్య అది. ఎందుకంటే కాస్ట్ పెరిగిపోతుంది, ఇన్కమ్ తగ్గిపోతుంది ఎవరు మన ఫార్మర్కి. అండ్ అన్ని ప్రొఫెషన్స్ మీరు చూసుకుంటే అందులో నుంచి వారసత్వం వస్తున్నారు, పాలిటిక్స్ నుంచి వస్తున్నారు, న్యాయవాది వృత్తి నుంచి వస్తున్నారు, లేకుంటే బిజినెస్ మ్యాన్ వస్తున్నాడు, సినిమా యాక్టర్స్ నుంచి వస్తున్నారు.
అవును అవును,
కానీ రైతు కొడుకు రైతు కావాలని కోరుకుంటలేడు, కొడుకు తండ్రి కోరుకుంటలేడు, కొడుకు కోరుకుంటలేడు, ఇద్దరు కోరుకుంటలేరు.
ఇద్దరు కోరుకుంటారు.
That is a very unfortunate thing.
in India. సరే, చిన్న చిన్న దేశాలు అవి ఇంపోర్ట్ చేసుకుంటాయి, 3 కోట్లు ఉన్న జనాభా, 10 కోట్లు ఉన్న, even for a country like US which is having 25 to 30 crores also no problem. 140 crores every year we are adding another 1 or 2 crore population. మొత్తం ప్రపంచం మనకి పంపించినా కానీ సరిపోదు మనకి, మనం మన ఫుడ్ దీనికి రిక్వైర్మెంట్కి.
రిక్వైర్మెంట్.
ఇది ఎవరు గ్రహిస్తలేరు. So first is you have this crisis ఇప్పుడు రాదు, ఇంకొక 5 సంవత్సరాలు 10 సంవత్సరాల తర్వాత వస్తుంది. అప్పుడు ఏం చేయాలి? క్యాప్సిల్స్ వేసుకోవాలి.
Yes
అంటే నేను ఏదో సినిమా డైలాగ్ చెప్పలేట్లు, ఒక విశ్లేషణ జరుగుతుంది అదే.
yes
ఇప్పుడు మనము చాలా మీరు చూశారు, ఎనర్జీ మనం పెరగాలి అంటే ఎనర్జీ డ్రింక్స్ తాగుతున్నాం.
అవును, ఇప్పటికే మనం విటమిన్స్ ట్యాబ్లెట్స్ వేసుకుంటూనే ఉన్నారు ఇప్పుడు అందరూ.
ఎస్, ఇప్పుడు మీరు చూస్తే ఫ్రూట్స్ కల్చర్ పోయింది, తినటం, ఫ్రూట్ జ్యూసెస్ పోయినాయి. ఎన్ని మద్యం షాపులు ఉన్నాయి, దానికి ఈక్వలెంట్ ఫ్రూట్ జ్యూసెస్, ఫ్రూట్ బండ్లు ఉండాలి కదా, ఫ్రూట్ షాపులు ఉండాలి కదా, లేవు, అవి వ్యానిష్ అయిపోతున్నాయి. అంటే we are going for a fast food culture.
Yes
Hyderabad last 20-30 ఇయర్స్లో చూడండి ఎన్ని షాపులు బంద్ అయిపోయినాయి, ఫ్రూట్లు అమ్ముకుంటున్న వాళ్ళు వీళ్ళు, ఎన్ని షాపులు కొత్తగా వచ్చినాయి.
yes
కాబట్టి ఇది ఒక this has to be, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, కాంగ్రెస్ పార్టీ అయినా రీజనల్ పార్టీస్ అయినా ఇంకా ఏ పార్టీస్ అయినా they have to work for farmers only in the our own interest, our future generations interest.
yes yes
ఎందుకంటే ఫుడ్డే, మనం ఏం currency నోట్లు దీన్ని బతకం.
yes yes.
అయితే ఇక్కడ వీరు ఏం చెప్పారు అంటే రెండు పార్టీలు ఫూల్స్ని చేస్తున్నాయి అన్నారు. అది పెద్ద వాక్యం, but he made a statement. ఇక్కడ రెండు పార్టీలు చేస్తలేవు, వచ్చిన ప్రభుత్వము వాళ్ళు వీరు ఏమంటున్నారంటే ఇది ఒక క్లారిటీ ఇవ్వవలసింది ఉంది. అంటే కాంగ్రెస్ పార్టీకి తెలిసే కదా వాగ్దానాలు చేశారు అని. ఎస్, తెలిసే చేశారు.